నాకేం చేయాలో అర్థం కావట్లేదు. ఎంత సంపాదించినా అన్నీ అప్పులని, బిల్స్ అని, పేమెంట్స్ అని అన్నీ అయిపోతున్నాయి. ఇంకా పెండింగ్ బిల్స్ ఉంటున్నాయి. నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను?
అన్నయ్య.
హా, చెప్పు.
రేపే నా ఫీజు కట్టేది, మనీ ఉన్నాయి కదా?
ఇంకా శాలరీ రాలేదు, ఒక టూ డేస్లో వస్తుంది. కడతానని మీ సార్తో చెప్పురా ప్లీజ్.
సరే సరే, శాలరీ రాకుంటే నువ్వేం చేస్తావులే, నేను సార్తో మాట్లాడతాను.
దేవా, గత రెండు మూడు నెలలుగా నేను నీ సన్నిధికి రావట్లేదు, బైబిల్ చదవట్లేదు, కనీసం ప్రార్థన కూడా సరిగ్గా చేసుకోవట్లేదు. దానిని బట్టి నన్ను క్షమించమని వేడుకుంటున్నాను. నువ్వెప్పుడూ నాతోనే ఉన్నావని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నిన్ను విడువను ఎడబాయనని, తల్లి విడిచిన తండ్రి మరచిన నిన్ను విడువని దేవుడనని నువ్వు వాగ్దానం చేశావు. మంచి జాబ్తో నన్ను ఆశీర్వదించావు తండ్రి. సంతోషించి మూడు నెలలు కూడా కాకముందే ఆ జాబ్ పోయింది. నేనేదైనా తప్పు చేసిన దాన్ని బట్టి నాకు ఇలా జరిగిందో, లేదా ఇంకా మంచి జాబ్ నాకు ఇప్పించడానికి నువ్వు ఇలా చేశావో, లేదా నాకేం నేర్పించడానికి ఇలా జరిగేలా చేశావో నాకు తెలీదు. కానీ దేవా, నా జీవితంలో ఏం జరిగినా అది నా మంచికే జరుగుతుందని మాత్రం నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను నశించడం, నేను బాధపడటం నీకు ఇష్టం ఉండదు. నా కన్నీళ్లను నువ్వు చూడలేవు. ఒక తల్లి తన బిడ్డ కన్నీళ్లను చూడలేదు. అలాంటిది తల్లి కన్నా తండ్రి కన్నా ఎంతో ఉన్నత ప్రేమ కలిగిన నీవు నా కన్నీళ్లను చూడగలవా? దేవా, నా పక్షాన ఉండండి. తమ్ముడి ఫీజు విషయంలో నీ సహాయాన్ని నాకు అనుగ్రహించండి. వేరే జాబ్ కోసం రేపటి నుంచే సర్చింగ్ స్టార్ట్ చేస్తాను. నాకు ఎక్కడ జాబ్ సిద్ధపరిచి ఉన్నావో అక్కడికి నన్ను తీసుకెళ్ళండి. నీ కృపతో నీ దయతో నన్ను నింపుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇంతమంది ఇంటర్వ్యూకి వచ్చారు, ఇంతమందిలో నాకు జాబ్ దొరుకుతుందా?
Mister Joy.
Yes.
Sorry sir, మీరు ఇంకా వెళ్ళొచ్చు.
ఛా, పెద్ద కంపెనీ, జాబ్ వస్తే బాగుండేది. అక్కడ మాయలా ఉందే.
నువ్వు నిజంగా చాలా ఫన్నీ.
మాయ ఎవరితోనో ఉంది. ఎవరా అబ్బాయి? ఛా, వాళ్ళ బ్రదర్ కూడా అయ్యుంటాడు కదా. అలా తప్పుగా అనుకుంటే ఎలా? వాళ్ళ బ్రదర్ దగ్గరికి వెళ్ళి మాయ ఫ్రెండ్ అని పరిచయం చేసుకుంటాను. మాయకు కూడా సర్ప్రైజింగ్గా ఉంటుంది. రేపు మళ్ళీ ఇదే టైం, ఓకే?
బాయ్.
మాయా,
జాయ్, నువ్వేంటిక్కడ?
ఇంటర్వ్యూ కోసం వచ్చాను. నువ్వేంటిక్కడ? ఎవరతను?
తను జస్ట్ ఫ్రెండ్ అంతే.
నేను అన్నీ చూసే మాట్లాడుతున్నాను, నిజం చెప్పు. చెప్పు మాయా, నన్నెందుకు మోసం చేశావు? నీకోసం ఎంతో చేశాను, అన్నీ నువ్వే అనుకున్నాను. నువ్వే నా భార్యవి, నువ్వు నా కుటుంబమే అని అనుకున్నాను. నువ్వు నేను వేరు కాదని అనుకున్నాను. కానీ నువ్వేమో ఇలా. ఛీ!
నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళిన ఆఫీస్ చూసావా ఎలా ఉందో? ఆ ఆఫీస్ సీఈఓ తను. తనకు నీలాగా జాబ్ ఉంటుందో పోతుందో అనే భయం ఉండదు. నెలకు లక్షలు సంపాదిస్తాడు. ఏ అమ్మాయి అయినా సేఫ్టీ కోరుకుంటుంది. తనకు నచ్చింది ఇవ్వగలిగేవాడు తన జీవితంలోకి రావాలని కోరుకుంటుంది. నువ్వు కాలేజ్లో ఉన్నప్పుడు క్లాస్ టాపర్వి, బాగా చదువుతావు, స్టడీ తర్వాత మంచి జాబ్ వస్తుంది, లైఫ్ సెటిల్ అవ్వచ్చు అని అనుకున్నాను. కానీ రెండు వేలకు మూడు వేలకు కూడా నీ ఫ్రెండ్స్ దగ్గర అడుక్కుంటున్నావని తెలిసాక నీ మీద ఇంప్రెషన్ కొద్ది కొద్దిగా పోయింది. ఇంకా జాబ్ కూడా పోయిందని చెప్పాక ఇంకా నీకు ఎలా బ్రేకప్ చెప్పాలా అని ఆలోచిస్తూనే ఉన్నాను. పైగా ఆ సీఈఓ కూడా ఇంకా తన ఇష్టాన్ని ఎక్స్ప్రెస్ చేయలేదని సైలెంట్గా ఉన్నాను. తను ఇందాకే నేనంటే చాలా ఇష్టమని, నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు.
అంటే నీకు కేవలం డబ్బే కావాలి, ఇంకేం అవసరం లేదు.
డబ్బున్న చోట మిగతావన్నీ వాటంతట అవే వస్తాయి. Thank God, నీకు ఎలా బ్రేకప్ చెప్పాలో అని ఆలోచిస్తూనే ఉన్నాను. ఇంకా నాకు అవసరం లేకుండా పోయింది. వెళ్తాను, బాయ్.
దేవా, నేనంటే నీకు ఇష్టం లేదు కదా, అందుకే నా జీవితాన్ని ఇలా చేశావు. అసలు నువ్వు నాతో ఉంటే ఇలా జరిగేదా? నన్నెందుకు ఒంటరి వాణ్ణి చేశావు?
జాయ్,
మీరు?
నేను సిరిని, నీ క్లాస్మేట్. అప్పుడే మర్చిపోయావా?
హా సిరి, ఎలా ఉన్నావు?
బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
అస్సలు బాలేను. నా జాబ్ పోయింది. దానికి కూడా అంత బాధగా లేదు. కానీ ఒకరు నన్ను నమ్మించి మోసం చేశారు. అది తలుచుకుంటేనే గుండె తరుక్కుపోతుంది.
ఎవరు? మాయనా?
నీకెలా తెలుసు? నేను మాయని ఇష్టపడేది ఒక్క నా ఫ్రెండ్కి తప్ప మన క్లాస్మేట్స్లో ఎవరికీ తెలియదు కదా.
అవును, ఎవరికీ తెలీదు, నాకు తప్ప.
ఓ సరేలే, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
నాకు డిజైనర్ అవ్వాలని ఉండేది. కాలేజ్లో ఉన్నప్పటి నుంచే ఆ కోర్స్ చేశాను. ఇప్పుడు మా డాడీని అడిగి సొంతగా షాప్ పెట్టుకున్నాను. ఇప్పుడు మా డాడీకి కొంచెం హెల్ప్గా ఉంటున్నాను.
Wow, nice. ఎవరి దగ్గర డబ్బుందా అని చూసి వాళ్ళతో రిలేషన్ పెట్టుకునే ఆడవాళ్ళు ఉన్న ఈ రోజుల్లో తన సొంత కాళ్ళ మీద నిలబడి ఎవరి సంపాదనతో అవసరం లేకుండా తన కష్టాన్ని నమ్ముకునే నీలాంటి అమ్మాయిలు కూడా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందరమ్మాయిలు అలాంటి వారేమో అని ఇప్పటిదాకా అనుకున్నాను, కానీ కాదని, అది తప్పని నిన్ను చూశాకే అర్థమైంది.
నాదేం లేదు, అంతా దేవుడి దయ. మన జీవితంలో ఒక కార్యం జరగాలని దేవుడు అనుకుంటే ఎలాగైనా ఎవరి ద్వారా అయినా చేస్తాడు. మనం ఆయన మీద ఆధారపడితే చాలు, దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉంటాడు. మనతో ప్రతి విషయంలో మాట్లాడుతూనే ఉంటాడు. కానీ దేవుని ప్రేమ కన్నా సాతాను చూపించే అట్రాక్షన్కి మనం పడిపోతాం. ఒకసారి ఆ ముసుగులో పడిపోయామంటే దేవుని ఉద్దేశం కానీ దేవుని ప్రణాళిక కానీ ఏవీ మనకు అవసరం అనిపించదు. అనిపించేలా సాతాను చేస్తాడు. ఒక పెన్ లేదా ఒక వస్తువును కొనేటప్పుడే ఎంతో జాగ్రత్తగా రెండు మూడు సార్లు చెక్ చేసుకుని కొంటాం. అలాంటిది జీవిత భాగస్వామి విషయంలో ఎలా తొందరపడుతున్నాం? దేవుని ఉద్దేశం ఉందా లేదా అని ప్రార్థన చేసుకుని తెలుసుకుందామనే ఆలోచన ఎందుకు రావట్లేదు? ఎందుకంటే అది సాతాను వేసే వల.
మరి అది దేవుని ఉద్దేశం కానప్పుడు దేవుడు ఎందుకు మన జీవితంలోకి అలో చేస్తున్నాడు? ఆపేయొచ్చు కదా.
జాయ్, మనం ఎప్పుడూ ప్రార్థనలో ఉండి వాక్యం చదువుతూ దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మన చుట్టూ ఆయన మహిమతో, వెలుగు, అగ్నితో కూడిన వలయం ఒకటి ఏర్పడుతుంది. దాన్ని దాటి సాతాను మనల్ని తాకలేడు. కాబట్టి మన చూపునకు రమ్యమైన దాన్ని చూపిస్తాడు. యవనకాలపు ఉచ్చులో పడేయడానికి చూస్తాడు. వాడికి మనం ఒక్క అవకాశం ఇచ్చినా వాడికి మన దగ్గరికి రావటానికి దారిని ఏర్పరిచిన వాళ్ళం అవుతాం. ఆ ఒక్క దారి చాలు వాడికి మన జీవితాన్ని అల్లకల్లోలం చేయడానికి. అయినా దేవుడు అనేక విధాలుగా ఇది తప్పు, దేవుని ఉద్దేశం కాదని చూపిస్తూనే ఉంటాడు. కానీ వాటిని గ్రహించకుండా సాతాను మన కళ్ళను, మనస్సును, ఆలోచనను కప్పేస్తాడు. వాడి చివరి ఉద్దేశం ఏంటో తెలుసా? ఇదిగో ఇలా ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ దేవుణ్ణి నిందించడం, ఆయనకు దూరం అవ్వటం. ఇదే సాతాను ఆలోచన. కాబట్టి ఒక రిలేషన్ని స్టార్ట్ చేసేటప్పుడు దేవుని ఉద్దేశం తెలుసుకోవాలి. ఒక చెడ్డ స్నేహం చీకటి లోయలో పడేస్తే ఒక మంచి స్నేహం ఆ లోయలో నుంచి బయటకు లాగుతుంది. అది మంచి స్నేహమా చెడు స్నేహమా అనేది సమస్తము చూస్తున్న దేవునికే తెలుసు. కాబట్టి మనం దేవుని ఉద్దేశాన్ని తప్పకుండా తెలుసుకోవాలి.
Thank you సిరి. ఈరోజు నీ వల్ల నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. ఇప్పటి నుంచి నా జీవితంలో ఏ అడుగు వేసినా దేవుని ఉద్దేశం తెలుసుకున్నాక వేస్తాను.
ఇదిగో మీ తమ్ముడు ఫీజు. నిన్న నువ్వు తమ్ముడు ఫీజు ఎలా కట్టాలి అని ఆలోచిస్తూ బాధపడటం నేను చూశాను.
Siri, thank you thank you so much. నాకు జాబ్ రాగానే నా ఫస్ట్ శాలరీతో నీ అమౌంట్ నీకు తిరిగి ఇచ్చేస్తాను.
మా డాడీకి చిన్న కంపెనీ ఉంది. నీకు ఓకే అయితే తనతో మాట్లాడతాను. నువ్వు రేపటి నుంచే జాయిన్ అవ్వచ్చు.
నిజంగానా సిరి? నీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నిజంగా ఆ దేవుడే నిన్ను నా దగ్గరికి పంపించాడు. Thank you thank you so much. తప్పకుండా జాయిన్ అవుతాను. శాలరీ పడగానే నీ అమౌంట్ నీకు రిటర్న్ ఇచ్చేస్తాను.
నాకు కాదు, దేవునికే కృతజ్ఞత చెల్లించు. మన ప్రార్థన వలనో, మన తల్లిదండ్రుల ప్రార్థన వలనో, లేదా మన సంఘ కాపరి ప్రార్థన వలనో దేవుడు మన జీవితంలో కొన్ని అద్భుత కార్యాలను చేస్తాడు, లేదా కొన్ని మంచి మన జీవితంలో జరిగిస్తాడు. అది ఎవరి ద్వారానైనా ఆయన చేయగలడు. అలా అని మనుషుల మీద మనం ఆధారపడకూడదు. మనుషుల ద్వారానైనా పక్షుల ద్వారానైనా కార్యాలు చేయగలిగే దేవుని మీద మనం ఆధారపడాలి. ఆయనకే కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇంకా రిలేషన్ విషయానికి వస్తే, ఒక రిలేషన్ ద్వారా మనం దేవునికి దగ్గరవుతున్నామా దూరం అవుతున్నామా అని చూసుకోవాలి. ప్రార్థనకు, వాక్యానికి, దేవుని సన్నిధికి, ఆయన ఆరాధనకు దూరం అవుతున్నామంటే అది దేవుని ఉద్దేశం కాదు, సాతాను వేసిన వల అని గ్రహించాలి. Praise the Lord.